హాయ్ అండి, వైట్ పాస్తా చేసుకుందాం ఈరోజు. చూసారా, వాటర్ పోసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకొని ఇవి ఉడికేంత వరకు బాయిల్ చేసేసుకోవాలి, ఉడికించుకోవాలి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు. చూసారా, బాగా ఉడుకుని ఇప్పుడు కొంచెం వీటిని ఈ వాటర్ అంతా వంపేసుకుని చన్నీటితో మళ్ళీ కొంచెం కడిగేసుకుని అప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పెనం కానీ లేకపోతే మూకుడు కానీ లేకపోతే ఇలాగ దాక కానీ పెట్టుకుని మీకు ఏది వీలైతే అది. ఇదిగోండి బట్టరు, కొద్దిగా బటర్ వేసుకుని ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసేసుకుని ఇలా ముక్కలు సపరేట్ చేసేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. ఫస్ట్ చిన్నగా కొంచెం బటర్ వేసుకుని ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని పక్క తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని బటర్ వేసుకున్నాం కదా, మైదా పిండి 2 స్పూన్లు మైదా పిండి వేసుకొని కలుపుకుంటూ పాలు మనకు సరిపడినంతగా పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని బాగా కలిసేంత వరకు, అంటే ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలన్నమాట. దీనిలో చిల్లీ ఫ్లేక్స్, మెంతాకు ఉంటుంది కదండి, కస్తూరి మేతి, ఆ రెండు కలుపుకొని ఎండుమిర్చి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని అది ఇది కలిపి పౌడర్ చేసుకోవాలి. ఇలాగా చేసుకుని అదొక స్పూన్ కానీ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, స్పైసీని బట్టి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అవన్నీ, కొంచెం సాల్ట్ సరిపడినంత, 2 చీజ్ స్లైసెస్ వేసుకోవాలి.